Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి సాఫ్ట్ పట్టు శారీస్ అండి. ఈ శారీస్ చాలా సాఫ్ట్గా ఉన్నాయండి, బాగున్నాయండి, క్వాలిటీ కూడా బాగుంది. కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చాడు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చాడండి. శారీ అయితే చాలా స్మూత్గా ఉందండి. మొత్తం శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చింది పింక్కి, కిందేమో కాపర్ కలర్ బార్డర్ ఇచ్చాడండి. శారీ అయితే సూపర్గా ఉందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ అండి. ఇందులో కలర్స్ చూపిస్తాం. క్లాత్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ అండి పసిన పచ్చ కలరు, కింద బచ్చల పండు రంగు ఇచ్చాడండి. దీనికి కాంట్రాస్ట్ పింక్ ఇచ్చాడండి. పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చాడండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. శారీ అయితే సూపర్గా ఉందండి. సాఫ్ట్ పట్టు అండి, గుచ్చుకోవడం అవి ఏమి ఉండవండి, పట్టు చీర సాఫ్ట్ అనమాట. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ ఇవి కొన్ని కలర్ షేడ్ వచ్చినాయండి. ఇది రత్నావళి రంగు అండి. రత్నావళి రంగు బ్లూ కలర్ కాంబినేషన్ కల్నేతలాగా వచ్చింది. దీనికి పింక్ ఇచ్చాడండి, పింక్ బ్లౌజు, పింక్ పళ్ళు. నెక్స్ట్ అండి ఇది కూడా కల్నేత షేడ్, డబుల్ షేడ్ వచ్చిందండి. Blue, sky blue colour, thick pink ink colour లాగా వచ్చిందండి. దీనికి కాంట్రాస్ట్ గ్రీన్ ఇచ్చాడండి, గ్రీన్ పళ్ళు, గ్రీన్ బ్లౌజ్. ఈ శారీస్ అయితే కాస్ట్ బయట ఎక్కువే ఉంటాయండి, కానీ మన దగ్గర మాత్రం సెవెన్ ఫిఫ్టీ అండి. సాఫ్ట్ పట్టు శారీస్. అందులోనే సేమ్ కలర్ అండి, పింక్ అండి, ఇందాక చూపించిన దాంతోనే పింక్. ఇది సీ గ్రీన్ అండి, ఇది బాగుందండి. ఆపోజిట్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ గ్రీన్ ఇచ్చాడు, బాగుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇది ఒక కలర్ అండి. ఇది సీ గ్రీన్లో వేరే కలర్ అండి. ఇవి కలర్స్ ఒకదానికి అంటే అన్నీ ఒకేలాగా ఉన్నాయి కానీ కానీ ఒకే కలర్స్ అన్నీ వేరు వేరుగా ఉన్నాయండి. దీనికి చూడండి, దీనికి కూడా గ్రీన్ ఇచ్చాడు, ఇది కూడా బాగుంది. ఇలా గ్రీన్ ఇచ్చాడు, బాగుంది.
డిజైన్ వేరు.
నెక్స్ట్ అండి, ఇవి కూడా సాఫ్ట్ పట్టేనండి. అయితే ఇవి డిజైన్ వచ్చిందండి. ఇవి థౌజండ్ రూపీస్ అలా అమ్మాం, కానీ ఇప్పుడు ఈ శారీస్తో పాటు సెవెన్ ఫిఫ్టీకి పెడుతున్నామండి. శారీ మొత్తం ఇలాగా సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. సెల్ఫ్ డిజైన్ వచ్చి గోల్డ్తో వీవింగ్ వచ్చింది. ఇది పళ్ళు అండి, రిచ్ పళ్ళు ఇచ్చాడు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చాడు. ఈ శారీస్ కూడా సెవెన్ ఫిఫ్టీ అండి. ఇందులో కలర్స్ అండి. సీ గ్రీన్కి బ్లూ ఇచ్చాడండి. సీ గ్రీన్కి బ్లూ, సీ గ్రీన్ కాదు రత్నావళి రంగు, లైట్ రత్నావళి రంగు వచ్చిందండి. ఇది బచ్చల పండు రంగు అండి. ఈ శారీ మొత్తం ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలాగా మీనాకారి డిజైన్ వచ్చింది. అదిగోండి పళ్ళు. ఇది శారీ మొత్తం ఇలా వచ్చిందండి.
బ్లౌజ్ ఏది మేడం గారు?
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడు. బ్లౌజ్ కూడా ఒకేలాగా ఇచ్చాడమ్మా,
హ్మ్.
రన్నింగ్ ఇచ్చాడు బ్లౌజ్. గ్రీన్కి బ్లూ అండి, లైట్ గ్రీన్కి బ్లూ. ఇది సాఫ్ట్ పట్టు పింక్ అండి. బేబీ పింక్కి థిక్ పింక్, బేబీ పింక్కి థిక్ పింక్ ఇచ్చాడు. చాలా బాగుందండి సార్. ఇది బ్లౌజ్ అండి, బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. ఈ శారీస్ కాస్ట్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ అండి. ఇది చూడండి, ఇది బెనారస్ పట్టు శారీ అండి. ఒక్క పీసే ఉంది, అందుకని థౌజండ్ అమ్మినాయి అని సెవెన్ ఫిఫ్టీకి పెడతాం. ఇదిగోండి బెనారస్ పట్టు చాలా బాగుంటుంది. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ సీ గ్రీన్ అండి. శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చిందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ ఇస్తాడండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అండి. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.